Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
మహేష్ బాబు సినిమాలు ఆలస్యంగా చేస్తాడేమో కానీ సెట్లో తన డెడికేషన్ లెవెల్స్ మామూలుగా ఉండవని చెప్తుంటారు. మహేష్తో పనిచేసిన దర్శకులంతా టక్కరి దొంగ సినిమాని చూడండి, ప్రాణాలు పణంగా పెట్టి కొండలపై shots, train shots, train fights చేశాడు. ఇక నేనొక్కడినే సినిమాలో ఒక బిల్డింగ్ మీద నుంచి మరో బిల్డింగ్ మీదకి దూకేశాడు. స్పైడర్లో ఇంతకంటే ప్రమాదకరమైన స్టంట్స్ చేశాడంట. అక్కడికే ఇంప్రెస్ అయిపోయిన మురుగదాస్ ఇప్పుడు మహేష్ ని పొగడతల వర్షంతో ముంచెత్తుతున్నాడు. అప్పుడెప్పుడో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి హీరోలు ఒకేసారి రెండు సినిమాలు చేసేవారని, ఒకే రోజులో రెండు మూడు షిఫ్ట్లు పనిచేసేవారని విన్నాం. ఈ కాలంలో అలా పనిచేసేవారు ఎవరు లేరు. స్టార్ హీరోలను పక్కన పెట్టండి, కుర్ర హీరోలు కూడా అలా పనిచేయట్లేదు. కానీ మహేష్ బాబు చేస్తున్నాడు. పగలు భరత్ అనే నేను షూట్ చేస్తే రాత్రులు spyder సెట్ లో గడుపుతున్నాడు. ఏడాది కాలంగా ఎలాంటి అంతరాయం లేకుండా జరుగుతున్నా ఇంకా పూర్తవట్లేదు spyder. ప్యాచ్ వర్క్ దాదాపుగా పూర్తి కావచ్చింది. రెండు పాటలు ఇంకా మిగిలి ఉన్నాయి. ఈ పాటలను ఎలా తీయబోతున్నారో తెలుసా? ఓసారి తెలుగులో, మరోసారి తమిళంలో. అవును, రెండు పాటలను రెండు సార్లు కాదు, నాలుగు సార్లు షూట్ చేయబోతున్నాడు మహేష్. ఎంత ఓపిక ఉండాలి, ఎంత కష్టపడాలి. మహేష్ లోని ఈ గుణం వల్లనే ఇంత పెద్ద స్టార్ గా ఎదిగాడని, అందుకే మహేష్ వెంట దర్శకులు పడుతూ ఉంటారని, అందుకే మహేష్ నెంబర్ వన్ అయ్యాడని మురుగదాస్ సెట్ లో మురిసిపోతూ పబ్లిక్ గా కాంప్లిమెంట్స్ ఇచ్చారట. అంతా బాగానే ఉంది, కానీ మెగాస్టార్ చిరంజీవి ఉండగా మహేష్ ని నెంబర్ వన్ అనడం కాస్త వింతగా ఉంది. మరి ఈ వార్త చిరంజీవి ఫ్యాన్స్ దాకా వెళ్తే ఎలా రెస్పాండ్ అవుతారో? మిగతా విషయాలు మాట్లాడుకుంటే spyder కొత్త టీజర్ ఒకటి జూలై చివర్లో లేదంటే మహేష్ పుట్టినరోజు కానుకగా ఆగస్ట్ తొమ్మిదిన విడుదల కానుందట. అదే నెల చివర్లో ఇటు తెలుగులో ఓసారి, అటు తమిళంలో మరోసారి ఆడియో ఫంక్షన్ నిర్వహిస్తారట. సెప్టెంబర్ చివరి వారంలో దసరా కానుకగా ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయిలో విడుదల కానుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.